ఇంకా మన అమ్మ మన నాన్నలు అయితే వాళ్ళ కొంచెం మన ఏజ్లో ఉన్నప్పుడైతే కొంచెము ఆ ప్రతి దానికి ఆయుర్వేదిక్ ఫుడ్డే తీసుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళకైతే వాళ్ళైతే కొంచెం గడుసుగానే ఉంటారనమాట. ఇంకా మన తాత మన అవ్వలైతే ఇంకా బాగా మంచిగానే గడుసుగా ఉంటారు. వాళ్ళైతే ఇంకా జొన్నలు అర్రలు ఆరకులు అంటారు కదా, అట్లా అన్నము ముద్దలు అయితే తినిండే వాళ్ళు కాబట్టి వాళ్ళు కొంచెం గడుసుగానే ఉంటారనమాట. ఇంకా వజ అయితే వాళ్ళైతే నములుకొని తినేసే వాళ్ళంట వాము ఇట్లవన్నీ. ఇంకా మన వజ తింటే వజ్రంలాగా ఉంటారని వాళ్ళు వజ కూడా తినేవాళ్ళు, వజ్రంలాగే ఉంటారు అప్పుడు వాళ్ళు అయితే గిన. ఇంకా మనమైతే అట్లా ఏంటివి వాడం, మనం ప్రతిదానికి బేకరీ ఫుడ్లు, ఆయిల్ ఫుడ్డు ఇట్లా అవన్నీ తిని మనకు ప్రతి ఒక్కదానికి ఇలాంటి రోగాలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు గొర్రెలకు కూడా మన పెద్దోళ్ళు ఏది చేసినారో అదే అయితే చేస్తున్నాం మేము కూడా. ఇంకా వాళ్ళైతే అప్పుడు కాలంలో ఇట్లా చేసేవాళ్ళంట. ప్రతి ఇంకా ఏమన్నా కన్నుకి కానీ ఏదైనా గాయం అయితే గిన వాళ్ళైతే కొంచెం పసుపు పెట్టేది, ఉప్పురాయి కొంచెం పసుపు పెడతారు. ఇట్లా అవన్నీ చేసుకుంటూ ప్రతిదానికి ఆయుర్వేదిక్ ఫుడ్డే అనమాట. ఇంకా గొర్రెలకు కూడా అంతే, ప్రతిదానికి ఆయుర్వేదిక్కే. ఇంకా దాంట్లోకైతే దోమలు అంటే దోమలకైతే కొంచెం వేపాకేసి కొంచెము పొగ అయితే పెడతారనమాట. ఇంకా మాలిపుణ్యం కాబట్టి గొర్రెలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఇట్లా పండగలాగా అయితే చేసుకుంటారనమాట. ఇంకా రోజు అయితే రప్ప నూకే వాళ్ళము. ఇంక ఈ రోజు అయితే గిన రప్ప నూకేది కూడా లేదనమాట. ఒక రెండు మూడు రోజులు అయితే గిన ఇంకా అట్లా కెరస్ అయితే వేసినారు కాబట్టి రప్పం అయితే నూకేది లేదు. ఇంకా పిల్లలైతే తెలుగులోకి అయితే వేయాలి ఇప్పుడు.